హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. మంచి టిప్స్ చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఎగ్స్ను ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా 15 డేస్ 20 డేస్ కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనము ఎగ్గును తీసుకున్నామంటే ఒక సైడ్ ఏమో రౌండ్గా ఉంటుంది, ఒక సైడ్ ఏమో క్రాస్గా వస్తుంది కదా. అలా క్రాస్గా వచ్చినది ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో ఇలా బోర్లించేసి పెట్టాలన్నమాట. రౌండ్గా వచ్చినది పైకి ఉండాలి, క్రాస్గా వచ్చినది కిందికి ఉండాలి. అలా పెట్టి పెట్టడం వల్ల చాలా రోజులు ఎగ్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే వెజిటబుల్స్ కానీ లేదంటే ఆకుకూరలు కట్ చేసినప్పుడు కానీ ఇలాంటి రంధ్రాలు ఉండే గిన్నెనైతే వాడుతూ ఉంటాం కదండి. ఇదైతే రంధ్రాల్లో దుమ్ము అనేది పేరుకొని పోతుంది. దాన్ని మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసినా అంత నీట్గా క్లీన్ కాదు. అలాంటప్పుడు ఇలా అయితే క్లీన్ చేయండి. ఒక బ్రష్ తీసుకొని దానికి విమ్ లిక్విడ్ కానీ సోప్ కానీ ఏదైనా సరే వేసి ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దడం వల్ల దాంట్లో ఉండే చిన్న చిన్న సందుల్లో ఉండే దుమ్ము కానీ తర్వాత ఏదైనా దానిలో పేరుకుపోయినా అలాంటిది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఒక్క నిమిషం పాటు ఇలా రుద్దేసినామంటే మళ్ళీ ఇది అనేది ఈ బాక్స్ అనేది కొత్త దానిలో అయిపోతుంది. నేనైతే ఇది వెజిటబుల్స్ మామూలుగా కడుగుతాం కదండి, కడిగినప్పుడు నీళ్ళన్నీ కారిపోవడానికి, ఆకుకూరలు కడిగినప్పుడు నీళ్ళన్నీ కారిపోవడానికి, తర్వాత వెల్లుల్లికి ఈ బాక్స్ని అయితే వాడుతూ ఉంటానన్నమాట. ఇంకా అప్పుడప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా కొత్త దానిలా ఉంది. ఇదైతే చూడండి, నేను చాలా రోజులైంది దీన్ని వాడబట్టి, కానీ ఇప్పటికి కూడా కొత్త దానిలాగానే ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు దీన్ని క్లీన్ చేయాలనుకున్నా ఇలా బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. చూడండి, ఇలా నీట్గా రుద్దిన తర్వాత దీన్ని మనం సింక్ కింద పెట్టి కడిగేసినామంటే మళ్ళీ మనం కొత్త దానిలో అయిపోతుంది. ఎక్కడ దుమ్ము గిమ్ము ఏమీ లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని ఎప్పుడు ఇలాంటి దాన్ని కడిగేటప్పుడు ఇలా ఒక బ్రష్ సహాయంతో కడిగేసేయండి, స్క్రబ్బర్ కాకుండా చాలా నీట్గా వస్తుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అంటే మన ఇంట్లో నిమ్మకాయలు ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి బాగా పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు దీన్ని వేస్ట్ కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. దోమలు రాకుండా చాలా కంట్రోల్ అయితే చేస్తుంది అనమాట. అది ఏంటంటే నిమ్మకాయని ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. తర్వాత మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలను ఇలా నిమ్మకాయకు మధ్యలో అక్కడక్కడ ఒకటి గుచ్చండి. ఇలా గుచ్చి మనం కనుక ఎక్కువగా దోమలు వచ్చే ప్లేస్లో పెట్టామంటే అస్సలు దోమలు అనేది రావన్నమాట వీటి ఘాటుకు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫ్రిడ్జ్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో చాక్ పీసులు ఉన్నాయి కదండి. ఈ చాక్ పీసులు కేవలం మన ముగ్గు ఉదయాన్నే ముగ్గు వేయడానికి మాత్రమే కాకుండా, లేదంటే బోర్డు పైన రాసుకోవడానికి మాత్రమే కాకుండా ఈ చాక్ పీసులను ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈరోజు మీకు షేర్ చేస్తానన్నమాట. చూడండి, ఇలాంటి చాక్ పీసులు ఉన్నప్పుడు ఇవి మనము ముగ్గులు వేసిన తర్వాత చిన్న చిన్నవి అయితే మిగిలిపోతూ ఉంటాయి కదండి. అవి ఏం చేయాలంటే ఇప్పుడైతే చెప్తాను. మన ఇంట్లో మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదండి, అది ఈ చలికాలం అయితే కొద్దిగా మెత్తబడిపోతూ ఉంటుందన్నమాట ఈ చలికి. అలాంటప్పుడు ఇవి మెత్తబడకుండా దీంట్లో ఉండే పుల్లలు ఎప్పుడు పొడి పొడిలాడుతూ ఎప్పుడు గీసినా కూడా తొందరగా వెలగాలంటే ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ఈ చలికాలంలో దీనికి ఉండే మందు, అగ్గిపుల్లకు ఉండే మందు అనేది త్వరగా ఇలా అంటేనే కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అగ్గిపుల్లలు అంటే కనుక దాంట్లో మనం ముగ్గు వేసిన తర్వాత చాక్ పీస్ అయితే మిగిలిపోతూ ఉంటుంది కదండి, ఆ పీస్ని అయితే దీంట్లో పెట్టేసి కనుక పెట్టేసినామంటే ఆ అగ్గిపుల్లలు ఈ చలికాలంలో అగ్గిపుల్లలకు ఉండే తడిని నెమ్ము అంతా పీల్చేస్తుందన్నమాట. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి స్వీట్ బాక్స్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇదైతే సోన్ పాపిడి అనమాట. ఈ మనం ఇలాంటి బాక్సులు తెచ్చుకున్నప్పుడు పిల్లలైతే మనం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, మూతలు సరిగ్గా పెట్టము, పిల్లలకి అందే ప్లేస్లో పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు విపరీతమైన చీమలు అనేది వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఈ స్వీట్ ఏదున్నా చీమలు వస్తాయి కదండి. అలాంటప్పుడు మనం లక్ష్మణరేఖ అవి గీసినామంటే పిల్లలు తెలియక దాన్ని చేతులు అలా పెడుతూ ఉంటారు, మళ్ళీ దాంతోనే తింటారు. అలా కాకుండా ఇలా మన ఇంట్లో ఉండే పౌడర్ మనం ఏది యూజ్ చేస్తామో అది కనుక కింద వేసి తర్వాత దానిపైన ఈ బాక్స్ పెట్టినామంటే ఇంకా అస్సలు చీమలు అనేది దాని దరిదాపులకు కూడా రాదండి. మామూలుగా మనం ఇలానే పెట్టేసినామంటే చీమలు అనేది పట్టేసి అవి తినడానికి కూడా పనికి రాకుండా పోతూ ఉంటుంది. తర్వాత మనం పిల్లలు కూడా అది అలానే పట్టుకుంటారని టెన్షన్ ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఇలా అయితే పౌడర్ వేసి చల్లండి, అస్సలు భయము ఉండదు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో మిక్సీ జార్లు ఉంటాయి కదా, ఇవి మసాలాలు పట్టినప్పుడు కొద్దిగా ఎక్కువగా మనం ఎంత నీట్గా వాష్ చేసినా కూడా మసాలా వాసన అయితే వస్తూ ఉంటాయి అన్నమాట, ఘాటు స్మెల్. అలా ఘాటు స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మన అయితే నిమ్మకాయ వాడిన తర్వాత వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ నిమ్మకాయతోటి మంచి టిప్ని అయితే చెప్తానమాట. ఈ మిక్సీ జార్ తీసుకొని దీన్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేయండి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వంట సోడా వేయండి. వంట సోడా వేసి ఈ రెండు వేసినాం కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని దీన్ని మిక్సీ కనుక పట్టేసినామంటే దీంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ కానీ లేదంటే మసాలా స్మెల్ కానీ ఘాటుగా ఉండే స్మెల్ కానీ ఏదైనా పోతుందన్నమాట. చాలా ఫ్రెష్గా అయితే మిక్సీ జార్ తయారైపోతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.